Hi friends, welcome to KSSR Vlogs.
ఈరోజు మాకు బాగా బోర్ కొడుతుందని మేము Drawing Competition పెట్టుకుంటున్నాం.
Own creativity.
ఇప్పుడు 3:10 అవుతుంది. మా మమ్మీ 3:40 తీసుకుంటుంది, తీసుకొని మార్క్స్ వేస్తుంది. ఎవరి బ్రెయిన్ లో ఉన్న ఇమాజినరీ డ్రాయింగ్ వాళ్ళు వేస్తారు. So let start the drawing. Start చేసి ఎంత
ఏమేయాలక్క?
ఏమేద్దాం?
ఏమేద్దాం?
ఏమేస్తాను నువ్వు?
నువ్వేమేస్తావు?
నేను డేట్ రాసిన అంతే.
అయ్యో, నాకు ఒక ఐడియా.
మనం ముఖాలు వేసుకుందాం.
చీ.
వద్దు.
సరే, నేను కొత్త క్రియేటివిటీ చేద్దాం. ఏ నువ్వు చూడకు, నేను వేసుకుంటున్నా. మీ పేరు మీరు రాసుకోండి. అయితే ఫస్ట్ డేట్ రాసుకున్నాం, డే రాసుకున్నాం, మా పేరు రాసుకున్నాం. ఏ నా లెవెల్ కాపీ కొట్టకండి.
నా కాపీ నేను 15 మినిట్స్లో ఒక డ్రాయింగ్ ఇస్తా, ఇంకో డ్రాయింగ్ 15 మినిట్స్లో ఇస్తా.
ఏ నువ్వు ఎందుకు మమ్మల్ని కాపీ చేస్తున్నావు?
నువ్వేమేస్తావు అనుకున్నావు?
అట్లా వేయొద్దు.
కాపీ చేస్తాను.
ఆమెకంటే ముందు నేను గీసిన.
సరే, నీకు వేస్తాను వేసుకో. ఇద్దరు డిఫరెంట్ గా ఉంటుంది కదా, వేసుకుంటే ఏమైతుంది? అరే ఇది ఏం తక్కువ కాపీ చేస్తుంది, కాపీ క్యాట్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 3:20 అవుతుంది.
మోర్ ఇంకా 20.
మేము కొంచెం టైం.
డ్రాయింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్.
నువ్వు నన్ను చూసే తీసినావు కదా బంగారం. హోల్ హోల్ ఉంది కదా నీకు ట్రీలో.
ఎగ్స్ పెట్టినా నేను ఎగ్స్ పెట్టినా.
అంతే, నేను ఫస్ట్ నుంచి డ్రా చేస్తాను అట్లనే.
నువ్వు అదెందుకు డ్రా చేస్తున్నావు మరి?
నేను ఫస్ట్ నుంచి అట్లనే డ్రా చేస్తాను.
టెక్స్ట్ బుక్ ఉంది కదా డ్రాయింగ్.
నువ్వు అంటే ఒక చెట్టుకి ఉయ్యాల కట్టి అలా ఒక అమ్మాయి అన్న అంటే.
మనం క్రియేటివిటీ అన్నది.
అదే తింటారు.
ఆంటీ చూడండి, అప్పంచెలు ఎరేజర్ అడుక్కుంటా నన్ను చూసుకుంటే ఎత్తాను.
అంటే నేను ఫస్ట్ చూడాలని ఇదే దించిన.
మీ ఇద్దరిలో
మళ్ళీ రబ్ చేసేసి ఆంటీ.
ఆహా, మీ ఇద్దరు ఎవరిని మంచిగా ఉంటుందో నేను చెప్తా కదా.
నా లాస్ట్.
మీరు నీట్గా వేయాలి.
కాపీ కొడుతున్నావు.
ఏదో అబద్ధం చెప్పకు, నేను నీకంటే ముందు నుంచి చెప్తాను. నువ్వు అబద్ధం చెప్పి నా ఆడ చెప్తా.
రబ్ చేసి రబ్ చేసేస్తున్నాను.
నేనేం రబ్ చేయలే, నువ్వు అబద్ధం చెప్పకు.
ఆంటీ చూడండి ఆంటీ, కాపీ కొడుతుంది.
నేను కూడా చెప్తా అంటే చూడండి అంటే కాపీ కొడతాను అంటే.
అబ్బా ఆపులే ఆపులే ఆపులే. మీ ఇద్దరు ఎవరు మంచిగా ఎత్తే చెప్తుంది కదా. అంటే ఎందుకైనా గొడవ పడతాను అప్పటి నుంచి.
సరే.
సార్, అది ఫస్ట్ నువ్వు చెప్పక్క.
ఫస్ట్ ఈ మాట చెప్పక్క.
కామెంట్స్ అలా ఎవరి పేరు అయితే ఎక్కువ రిపీట్ అవుతుందో నెక్స్ట్ వీడియోలో వాళ్ళకి మా మమ్మీ గిఫ్ట్ ఇస్తాను అన్నమాట.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళకి చూపెడితే వాళ్ళు నవ్వి నవ్వి సావాలి. అక్కి ఇక్కడ చూడు.
అది రియల్గా.
అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో డ్రాయింగ్ వేస్తున్నా.
అమ్మయ్య, నేనైతే దయ్యం అయితే చేసిన చూడండి ఫ్రెండ్స్.
దాని మీద పిల్లు ఉన్నది కదా,
పక్కన ఉంది.
Now I am keeping here గుంటలు.
What
గుంటలు
ఏం గుంటలు?
చంద్రుడి మీద ఉంటాయి కదా అక్క.
గడ్డయి తొందర.
సరే అక్క.
నా గడ్డ ఆల్రెడీ అయిపోయింది, కాకపోతే నల్లగడ్డి
బొగ్గుతో కాల్సిందా?
ఇది నైట్ టైం, సో అందుకే నల్లగడ్డి.
నేను కూడా నల్లగడ్డి. అక్క నువ్వు మండలా ఆటేస్తానవా?
లేదురా, మండిపోయే ఆట ఎత్తాను.
ఎంత సీరియస్ చేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. వీళ్ళైతే ఎగ్జామ్ కూడా ఇంత సీరియస్ గా రాసిరో రాయలేదో తెలియట్లేదు.
ఎగ్జామ్ కూడా ఇంత సీరియస్ గా రాయలే గాయ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక ఫన్ డ్రాయింగ్ చేసిన.
నేను ఫస్ట్ డ్రాయింగ్ ఇయ్యపో.
ఇప్పుడు ఈ దయ్యం అయితే బాంబేసినట్టయితే వేసిన ఫ్రెండ్స్.
నాకు ఇదే నాకు
చూడండి చూడండి ఫ్రెండ్స్, నా ఫన్ డ్రాయింగ్.
చీర బాగా.
ఇప్పుడైతే టైం 4 అవుతుంది ఫ్రెండ్స్. మేమైతే వీళ్ళ తీసేసుకుంటున్నాం. వీళ్ళ డ్రాయింగ్ అయితే ఫినిష్ అయింది. అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
మేమైతే ప్యాక్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఒక్కొక్కరు చూపెట్టండి మీ డ్రాయింగ్స్ ఎలా ఉన్నాయో.
స్కెచ్ ఎక్కడుంది?
డ్రాయింగ్ ఇది నా పేరుంది.
నేను పేరు మర్చిపోయాను.
ఇది నా పేరుంది.
నేను కూడా మర్చిపోయాను.
ఇప్పుడు ఈ డ్రాయింగ్ నచ్చితే కామెంట్ చేయండి.
నా పేరు
నా పేరు miss Greeshma.
My name is Sanvi. ఈ డ్రాయింగ్ అంతా మీకు నచ్చితే కామెంట్ చేయండి. అందరూ నా డ్రాయింగ్కి కామెంట్ చేయండి.
నా పేరు మిస్ కీర్తిశ్రీ. అందరూ నా దానికే సపోర్ట్ చేయండి, వీళ్ళకైతే అస్సలు సపోర్ట్ చేయకండి.
Sketch blue sketch.
ఇది నేనేసింది. నా పేరైతే శ్రేష్ట. ఇది ఇది వేసిన. నేనైతే 2 డ్రాయింగ్స్ వేసిన. మీరందరూ నా పేరే కామెంట్ చేయండి, వీళ్ళెవ్వరిది అవసరం లేదు.
వీళ్ళ డ్రాయింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. First Greeshma.
Friends, this is night drawing. Here చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టు లోపల ఒక హోల్ ఉంది. ఇది పక్షి గూడు కట్టుకుంది. పక్షి 2 గుడ్లు అయితే పెట్టింది. గుడ్లకి తల్లి, వీళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్. ఇక్కడైతే మూన్. ఇక్కడ డైనోసార్ కేక్ తింటుంది. ఏమంటుందంటే, hi, my name is Tammy, do you want this cake, this is so yummy అని అంటుంది.
But it was not appearing.
Here this is grass, grass అన్నమాట ఇది.
నా పేరు గ్రీష్మ అని చెప్పు.
Okay, my name is Greeshma. నాకే కామెంట్ చేయండి, ఎవ్వరికి సపోర్ట్ చేయకండి ప్లీజ్. నాకే ఎక్కువ మార్కులు వేయండి, నాకే గిఫ్ట్ వస్తుంది ప్లీజ్ ఫ్రెండ్స్.
Next నువ్వే.
100 మార్క్స్కి నాకు 100 తెప్పించు.
Hi friends, my name is Keerthisri. నా డ్రాయింగ్ వచ్చేసి నైట్ మానిస్టర్. ఇక్కడైతే క్లౌడ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కాకిలు బ్లాక్ గా క్యూట్ గా ఉన్నాయి. ఇక్కడ ఒక ట్రీ ఉందన్నమాట. అందులో ఒక హోల్లో 4 ఎగ్స్ అయితే ఉన్నాయి. దాన్ని తల్లి వచ్చేసి ఫుడ్ తేయడానికి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ మూన్ అయితే మస్తు క్యూట్ గా ఉంది. ఇక్కడ ఉయ్యాల మీదనైతే నల్ల పిల్లి అయితే కూర్చుందనమాట. ఇక్కడ డైనోసార్ అయితే దాన్ని ఊపుతుందన్నమాట. ఇక్కడైతే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట.
దీన్ని ఏమంటారే?
ఇక్కడ ఒక గోస్ట్ ఉందన్నమాట. ఆ గోస్ట్ అయితే బాంబేసింది ఫ్రెండ్స్.
మాకు అప్పటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, మస్తు ముక్కులో మూసుకొని డ్రాయింగ్ చేసినాం మేమైతే.
అది డ్రాయింగ్ లో అక్క, రియల్ కాదు కదా అక్క.
నిజంగా దయ్యాలు కూడా బాంబు అవుతాయా?
అది మనిషి నుంచే కదా దయ్యం పోయింది, అందుకే అవి కూడా పిచ్చులెత్తాయి. సో ఇదైతే నా డ్రాయింగ్ ఫ్రెండ్స్. అందరు నాకే సపోర్ట్ చేయండి, నీ అవ్వ తగ్గేదే లేదు.
బండిలో అదే మండేలా.
Bye friends.
Friends, నా పేరు అయితే శాండీ. నేనైతే కృష్ణుడి ఫ్లూట్ బేస్ చేసుకొని అయితే ఇది వేసిన. ఇది మండేలా ఆర్ట్. ఈ ఆర్ట్కి అందరు కామెంట్ చేయండి బాగుంటే. 100 మార్క్స్కి నాకైతే 99.9.5 మార్క్స్ నాకే రావాలి. నన్నే సపోర్ట్ చేయండి. నా పేరు అయితే శాండీ. చూడండి ఇక్కడ కింద ఉంది రాసిన.
నా పేరైతే శ్రేష్ట. నేను వేసిన డ్రాయింగ్ అయితే ఇది. ఇదైతే ఒక పెన్సిల్ ఆర్ట్. ఇక్కడైతే మూన్, దాని ఇక్కడైతే 4 క్రోస్ ఎగురుకుంటూ పోతున్నాయి. ఇదైతే పాట్. ఇంకో డ్రాయింగ్ చూపెడతా. ఇదైతే నేను పెన్సిల్ను మండల ఆర్ట్ యూజ్ చేసి చేసాను ఫ్రెండ్స్. ఇదైతే ఫ్లూట్ అనుకోండి. ఇది మండల ఆర్ట్. ఇక్కడ నెమలి పింఛం, ఇక్కడ బెల్. మీరు నా డ్రాయింగ్స్కి 100 out of 100 marks ఇవ్వండి ఫ్రెండ్స్. వీళ్ళెవ్వరికి అవసరం లేదు, నాకు ఒక్కదానికి 100 out of 100 ఇవ్వండి. Bye friends.
మా అమ్మ అయితే ఇప్పుడు గ్రీష్మకి మార్క్స్ ఇస్తుంది. చూద్దాం మా మమ్మీకి ఆ డ్రాయింగ్ ఎంత నచ్చిందో. మాకు మార్క్స్
సస్పెన్స్ మీకు కూడా చూపెడతా.
మీరు పక్కన పెట్టుకున్నాను.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు నీ డ్రాయింగ్కి?
90 to 100.
90 to 100. చూద్దాం
అంతగానం ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు,
మరి 90 to 100 ఎట్లా చెప్తాను.
బట్ చిన్న ఆన్సర్.
100 by 100 అవుతా అంటే కావాలని 100 by 100 అవుతారు.
చూపిరా గ్రీష్మ, చూపియాలి చూపి.
చూడదు చూడదు చూడదు.
అందరికి అందరు ఒకేసారి చూడాలి.
చూడండి, దీనికైతే గ్రీష్మ డ్రాయింగ్ డేట్ 9/5/2025.
97 కనిపించలేదా?
దీనికి వేసింది
97 అక్కడ.
90
97/100.
ఇప్పుడు బంగారం ఫోటో కదా
గ్రీష్మ ఎంత హ్యాపీగా ఉన్నావు?
చాలా.
మీ బంగారానికి అంటే కీర్తిశ్రీకి అయితే ఇప్పుడు మార్క్స్ వేస్తుంది. మా మమ్మీ ఎంత మార్క్స్ వేసినా కూడా మీరు చెప్పే కామెంట్సే వాల్యుబుల్. మీరైతే కామెంట్స్లో ఎవరి పేరైతే ఎక్కువ చెప్తారో వాళ్ళకే మేమైతే ప్రైజ్ అయితే ఇస్తాం.
మీరైతే నాకైతే సపోర్ట్ చేయండి.
నాకు +1 యాడ్ చేస్తారు ఆంటీ.
నేనైతే ఇప్పుడు కీర్తిశ్రీకి మార్క్స్ అయితే వేసాను.
నాకు నీకు 98 చూసుకో ఆంటీ. అందరు ప్లస్ అనేసి
చూడండి ఫ్రెండ్స్, గ్రీష్మ అయితే కరెక్ట్ గా గెస్ చేసింది ఫ్రెండ్స్.
ఏ డ్రాయింగ్ అంటే ఈ డ్రాయింగ్కి మా మమ్మీ 98 ఇచ్చింది ఫ్రెండ్స్.
అందరికి 90 90లో.
ఎన్ని మార్క్స్ ఇచ్చినా కూడా ఫ్రెండ్స్ మీరైతే తప్పకుండా కామెంట్ చేయాలి. ఎవరి డ్రాయింగ్ అయితే మీరు సపోర్ట్ చేస్తున్నారో అప్పుడే మేము వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అప్పటి నుంచి అడుగుతున్నా నాకే సపోర్ట్ చేయండి, అందరు నా పేరే చెప్పులు.
కాదు, 99.
మమ్మీకి అందరికంటే
చెప్పు.
డ్రాయింగ్ అయితే మమ్మీకి ఇది మార్కులు వేసింది.
100 out of 100 ఈ డ్రాయింగ్.
బాగుందా ఫ్రెండ్స్? నాకే సపోర్ట్ చేయండి.
నో ఫ్రెండ్స్, నాకే మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తారని నాకు నమ్మకం. నీ అవ్వ తగ్గేదేలే.
నువ్వు గ్రీష్మ
ఏం చెప్పావా సబ్స్క్రైబర్స్?
నమ్మకం లేదు గురు.
నమ్మకం లేదు.
ఈమెకు ఉన్నట్టుంది బాగా.
నమ్మకం లేదు దొరా.
కన్ఫర్మ్ నాకైతే ఉంది.
ఫ్రెండ్స్ ఇలా ఎవరికి వద్దు ఫ్రెండ్స్, నాకే please.
Friends, no friends, friends first నాకు అన్ని అందరూ నా పేరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఉన్న వాళ్ళందరూ.
ఇప్పుడు మా మమ్మీ చూడాలి ఎన్ని మార్క్స్ ఇస్తాను.
సో తినైతే 2 డ్రాయింగ్స్ వేసింది అనమాట. ఒక్కొక్క దానికి 50-50 అయితే వేస్తుంది అనమాట.
ఏమైతే 2 డ్రాయింగ్స్ వేసింది అన్నమాట. ఆ 2 డ్రాయింగ్స్ కి మేము మార్క్స్ వేసాము. Half of marks.
Half of
100కి 70.
అంత లేదు, 100 by 100.
ఇన్ని marks. 50 by 50 first, second 50 50. ఎందుకు మమ్మీ అట్లా వేసినావు? చెప్పు, ఎందుకు ఇట్లా వేసినావు?
మన ఇద్దరికి తక్కువ.
డ్రాయింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. మాకు కామెంట్ చేయండి ఎవరు బాగా వేసారు డ్రాయింగ్స్.
ఎస్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, మాది ఇది ఇది చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఇలాంటి ఛాలెంజెస్ ఎన్నెన్నో చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏ ఛాలెంజ్ చేయండో కూడా కామెంట్ చేయండి.
ఏమైనా ప్రాంక్స్ చేయాలన్నా మాకు కామెంట్స్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్.
మేము ఇప్పటి నుంచి ప్రాంక్స్ కూడా తీద్దామని అనుకుంటున్నాం. మీరు కూడా కొన్ని ఐడియాస్ ఇవ్వచ్చు, మేము కూడా చేస్తాం మీరు చెప్పినాయి. మమ్మీ ఏమంటే మమ్మీ
మోస్ట్ అయితే మేమైతే క్రియేట్ చేసే గ్రీష్మ మీద friends. So she will fear a lot and Sai Charan friends, he will laugh a much.
అందుకే అనుకుంటున్నాం ప్రాంక్ చేద్దామని. ఏమో ఒకవేళ మీరు గిట్ట ప్రాంక్స్ కి ఎంతూజియాస్టిక్ గా ఉంటే ఒకవేళ ప్రాంక్ వీడియో చేయడానికి అందరూ ప్రాంక్ వీడియో అని కామెంట్ చేయండి, మేము తప్పకుండా తీస్తాం.
ఎవరి మీద కూడా చెప్పండి. నా మీద అయినా, మా డాడీ మీద అయినా.
Bye friends.
Bye friends.